ఈరోజు మనమందరం కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కొనియాడుతున్నాం. మొదటగా మహిళలందరికీ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతి ఏడాది, మరి ఈ ఏడాది మార్చి 8వ తేదీన అనగా ఈరోజు మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఉమెన్స్ డే అనేది, మహిళా దినోత్సవం అనేది విజయాన్ని స్మరించుకోవటం. మహిళా దినోత్సవం అని చాలా సామాన్యంగా అని ఈ రోజులలో ఎంతో ప్రత్యేకత ఉంది. వాస్తవానికి ఇది అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవంగా పేరుగాంచింది. అయితే కాలిత క్రమేణా కాలం మారే కొద్దీ జనాలు మారుతారు అన్న విధంగా అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవము అనేది నేటి కాలంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా పిలువబడుతుంది. అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవంగా ప్రతి ఏడాది జరగడం లేదు. ఎందుకంటే దీని వెనుక ఎన్నో ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఎన్నో కార్మిక పోరాటాలు, ఆందోళనలు, నిరసనలు, నివాదాలు, ఎంతోమంది మహిళ త్యాగాలు ఇందులో ఉన్నాయి. మహిళల కోసం ఎలుగెత్తే గొంతు, రోడ్డు మీదకు వచ్చి ఒకటిగా పోరాడే సమిష్టి పోరాటత్వములో ఇందులో ఉంది. 1908లో బీజాలు పడ్డాయి. తక్కువ పని గంటలు, సరైన వేతనం, ఓటు వేసే హక్కు కోసం న్యూయార్క్ సిటీలో 15,000 మంది మహిళలు మొట్టమొదటిసారిగా ప్రదర్శన చేశారు. ఈ మహిళల డిమాండ్లను దృష్టిలో పెట్టుకొని అమెరికాలో సోషలిస్ట్ పార్టీ 1909లో జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది. ఈ మహిళా దినోత్సవాన్ని జర్మన్ దేశంలో సిద్ధాంతర్క కమ్యూనిస్ట్ కార్యకర్తగా అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించాలని జర్మనీ దేశస్థులు ప్రకటించారు. 1910లో ఇంటర్నేషనల్ ఆఫ్ వర్కింగ్ ఉమెన్ సమావేశములో ఈ ప్రతిపాదన చేశారు. 17 దేశాల నుండి ఈ సదస్సుకు హాజరైన 100 మంది మహిళలు ప్రతిపాదనకు ఏకగ్రీవంగా అంగీకరించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని తొలిసారిగా 1911లో ఆస్ట్రేలియా, జర్మనీ, స్విట్జర్లాండ్ దేశాలలో నిర్వహించారు. 1975వ సంవత్సరంలోనే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి అధికారంగా నిర్వహించారు. అలాగే ప్రతి ఏటా ఏదో ఒక ఇతివృత్తం ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంది. 2011లో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని శతాబ్ద వేడుకలుగా జరిగాయి. అయితే మహిళల హక్కుల కోసం పోరాటం కోసం, సాధికారత కోసం ఏండ్లు తరబడి పోరాటాలు జరుగుతున్నాయి. చాలా దేశాలలో మహిళలకు రక్షణ లేకుండా ఉంది. ఎందుకంటే ఇటు బయట కావచ్చు, ఇటు లోపల కావచ్చు, ఎటు వెళ్ళినా కానీ మహిళకి ఒక రక్షణ అనేది లేకపోవడం ఈ సమాజ పరిస్థితులలో మనం చూస్తూ ఉంటాం, చూస్తున్నాం. ఎందుకంటే మహిళ బయటకు వచ్చిందంటే ఒక అత్యాచారాలు కావచ్చు, హత్యలు, లైంగిక వేధింపులు, మానసిక వేధింపులు వారిపై కొనసాగుతూనే ఉన్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎన్నోసార్లు నేటి కాలిత క్రమేణా అని చెప్పేసి మనం చూస్తున్నట్లయితే నేటి కాలంలోనే ఎన్నో మనం చూసాం. కాబట్టి స్త్రీలను గౌరవించుదాం, స్త్రీలకు తగిన గౌరవాన్ని, స్థానాన్ని ఇచ్చేందుకు ప్రయాసపడదాం. ఎందుకంటే స్త్రీ పాత్ర చాలా విలువైనది ఈ దేశంలో అని మనము తెలుసుకోవాలి. కాబట్టి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవ తెలియజేసుకుంటూ ఈరోజు ప్రతి మహిళకి పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.